హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome our channel nine news media. So present అయితే pallavi prasanth గురించి చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే pallavi prasanth ఉన్న క్రేజ్ అలాంటిది. యూత్ లోను ఫ్యామిలీ ఆడియన్స్ లోను మంచి క్రేజ్ ఉంది. ఒక కామన్ మ్యాన్ గా, రైతు బిడ్డగా బిగ్ బాస్ సీజన్ లోకి వెళ్లి బిగ్ బాస్ సీజన్ సెవెన్ winner గా నిలిచి ఒక క్రియేట్ అయితే సృష్టించాడని చెప్పాలి. బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళినప్పటి నుంచి pallavi prasanth ఆడుతున్న గేమ్స్ గానీ, బయట నుంచి వస్తున్న పబ్లిక్ సపోర్ట్ గానీ, యూత్ నుంచి వచ్చిన సపోర్ట్ గానీ, ఫ్యామిలీ మహిళల నుంచి వస్తున్న సపోర్ట్ కానీ అమేజింగ్ అనే చెప్పాలి. ఎందుకంటే అంత ఫుల్ సపోర్ట్ చేయడం వల్లే ఈరోజు Pallavi Prashanth Bigg Boss seven season winner గా నిలిచాడని చెప్పాలి. ఎందుకంటే పబ్లిక్ అయితే మొదటి నుంచి ఫుల్ సపోర్ట్ మనం అందరం చూసాం. బిగ్ బాస్ సెవెన్ విన్నర్ గా బయటకు వచ్చాడు pallavi prasanth. అయితే pallavi prasanth గురించి ఒక వార్త అయితే ఇప్పుడు కొన్ని ఛానల్స్ లలోను సోషల్ మీడియాలోను హల్చల్ చేస్తుంది. ఏంటంటే pallavi prasanth పరారీలో ఉన్నాడు, కనిపించట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, పోలీసుల వేధింపుల వల్లే మా కొడుకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎక్కడ ఉన్నాడో తెలియదని వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆరోపిస్తున్నారనే వార్తలు అయితే నేను చూశాను అనమాట సోషల్ మీడియాలో కొన్ని న్యూస్ ఛానల్స్లలో. సో ఇదంతా ఎందుకు వచ్చిందంటే విన్నర్ అయిన తర్వాత బయటకు వస్తాడు కదా కప్పు తీసుకుని అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చే సమయంలో అయితే కొంచెం డిస్టర్బెన్స్ అయితే జరిగింది ఫ్యాన్స్. ఎందుకంటే తమ అభిమాన pallavi prasanth చూసేందుకు దాదాపు వేల సంఖ్యలో అయితే అభిమానులు వచ్చారనమాట. అన్నపూర్ణ స్టూడియోస్ మొత్తం అంతా అంతా రోడ్ అయితే బ్లాక్ అయిపోయింది. దాదాపు వందలు వేల సంఖ్య చెప్పాలంటే లక్ష కూడా అంత పబ్లిక్ అయితే వచ్చారనమాట. అయితే ఆ సమయంలో అయితే కొన్ని ఇన్సిడెంట్లు అయితే జరిగాయి. అది జరగకూడదు, మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే పబ్లిక్ ప్రాపర్టీ మీద దాడులు అనేది సమస్య కాదు, అది మనం కూడా కోరుకుందాం. కాకపోతే కొంతమంది అభిమానులైతే అత్యుత్సాహంతో ఆర్టీసీ బస్సుల మీద దాడి చేసి అద్దాలు కూడా పగలగొట్టారు. ఎందుకంటే ఆన్ the spot లో నేను ఉన్నా ఆన్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర బస్సులతో పాటు ఫోర్ వీలర్ వెహికల్స్ పోతుంటారు కదా, వాళ్ళ మీద త్రీ వీలర్ టూ వీలర్ వీళ్ళందరి మీద కూడా అయితే కొందరు pallavi prasanth అభిమానులను చెప్పుకునే కొందరు అక్కడున్న వాళ్ళు స్థానికులు దాడి చేశారు. చాలా ఘోరంగా బిహేవ్ చేశారు. నాకు కూడా నచ్చలేదు. ఎందుకంటే అభిమానాన్ని అభిమానంగానే చూడాలి కానీ దాన్ని దాడుల రూపంలో తీసుకెళ్లడం అనేది అది మంచి పద్ధతి కాదు. అది ఎవరు కూడా హర్షించరు. ఎందుకంటే నేను ఆన్ the స్పాట్లోనే ఉన్నా. అంతేకాదు బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఉంటారు కదా, వాళ్ళ మీద కూడా దాడి చేశారు. రన్నర్ అమర్దీప్ ఉన్నాడు, అమర్దీప్ కార్ మీద కూడా దాడి చేశారు ఫ్యాన్స్. సో pallavi prasanth fans చేసిన రచ్చ మీద ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా సీరియస్ అయ్యారు, పోలీసులు కూడా సీరియస్ అయ్యారు. సో దాని ఫలితంగా pallavi prasanth మీద అయితే కేసు నమోదైందనమాట.
ఎందుకంటే అతని ఫ్యాన్స్ చేసిన పని వల్ల ఈరోజు pallavi prasanth ప్రాబ్లమ్స్ లో ఇరుక్కున్నారనమాట. కేసు ఫైల్ అయింది. ఆ కేసు ఫైల్ మీద కూడా అట్లు తెలంగాణ గవర్నమెంట్ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, ఆర్టీసీ సజ్జనారు కానీ చాలా సీరియస్ గా ఉన్నారు. దాని మీద కేసు ఫైల్ అయింది కదా. ఇప్పుడు ప్రజెంట్ గా ఆ కేసుకి సంబంధించి ఉంటుంది, ఇంట్రాగేషన్ ఉంటుంది, ఎందుకు ఎవరు చేశారు ఏంటనేది. pallavi prasanth తో పాటు ఆయన ఫ్యాన్స్ మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ లో pallavi prasanth కనిపించట్లేదు, పరారీలో ఉన్నాడు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా గానీ స్విచ్ ఆఫ్ వస్తుంది అనేది వార్తలు వస్తున్నాయి. కానీ వాళ్ళ తల్లిదండ్రుల వెర్షన్ కూడా ఇంకో విధంగా ఉంది. పోలీసుల వేధింపుల వల్లే మా కొడుకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అజ్ఞాతంలోకి వెళ్ళాడు, ఎక్కడున్నాడో తెలియదు అనేది కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆరోపిస్తున్నారు. మరి pallavi prasanth పరారీలో ఉన్నాడా, దీంట్లో నిజం ఎంత ఉంది అనేది ఒక క్లారిటీ రావాలంటే pallavi prasanth ఒక మెసేజ్ ఇవ్వాలి, లేకపోతే ఒక మీడియా పరంగా ఒక వీడియోని విడుదల చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళలేదు అని చేస్తే కానీ తప్ప దీని మీద అయితే ఒక క్లారిటీ రాదు. సో pallavi prasanth ఫ్యాన్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే pallavi prasanth పరారీలో ఉన్నాడు కేసుకు సంబంధించి దాని మీద అయితే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో అందరికీ నమస్తే. సో మరి ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.